KBR NEWS కి స్వాగతం.
నమస్తే. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకు వచ్చి పతనమైనటువంటి మిర్చి ధర వల్ల నష్టపోతున్నటువంటి రైతాంగాన్ని డైరెక్ట్గా పరామర్శించి వారి బాధలు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో పర్యటించనున్నారు. ఈరోజు 9:30 10 మధ్యకాలంలో ఆయన మిర్చి యార్డుకు వస్తారు. అక్కడ రైతులతో ఇంటరాక్ట్ అవుతారు. ఆ తరువాత వెళ్తారు. ఈ కార్యక్రమం ఎన్నికల కోడ్ ఉన్నందువలన పర్మిషన్ లేదని, జరగదని వాట్సాప్లోనూ కొన్ని ఛానల్స్లోనూ ప్రచారం జరుగుతూ ఉంది. అది వాస్తవం కాదని చెప్పేందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న మాట వాస్తవం. ఎమ్మెల్సీ కోడ్ కూడా ఉన్నది, ఎన్నికల కోడ్ కూడా. కానీ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి ఈ పర్యటన ఏ విధంగానూ విరుద్ధం కాదు, పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు అని మీ ద్వారా అధికారులకు అదేవిధంగా ప్రజలకు తెలియచేస్తున్నాను. యాజ్ it ఈజ్గా ఇవాళ ప్రోగ్రాం జరుగుతుంది. ఎందుకు పర్మిషన్ అవసరం లేదు అంటే, జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేయటం లేదు, లేదా ఏ అభ్యర్థిని కూడా మేము సపోర్ట్ చేయటం లేదు. ఒక అంశం. రెండో అంశం ఏంటంటే, ఎన్నికల ప్రచార నిమిత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పర్యటనని ఏర్పాటు చేసుకోలేదు. ఏ బహిరంగ సభ కానీ ర్యాలీలు కానీ నిర్వహించడానికి కూడా మేము రావడం లేదు. కేవలం మాజీ ముఖ్యమంత్రిగా మిర్చి రైతుల్ని పరామర్శించాలనేటువంటి ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఆయన ఇక్కడికి వస్తున్నారు. పరామర్శించి వారి యొక్క బాధలు తెలుసుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం చేత మిర్చిని కొనిపించాలనేటువంటి ఒక సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన నిర్దేశించబడింది. కానీ కొంతమంది కావాలని దీన్ని ప్రచారం చేస్తున్నారు, లేదు పర్మిషను జరగదు అని. నేను ఒక విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేస్తున్నాను. కృష్ణా, గుంటూరు జిల్లాల్లో రెండు చోట్ల కూడా ఈ రకమైనటువంటి కోడ్ ఉన్నది. అయితే నిన్న వంశీని పలకరించడానికి కృష్ణా జిల్లాలో జైలుకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు పలకరించి వచ్చారు. అప్పుడు పోలీస్ బందోబస్తు అంతా ఇచ్చారు. జనం కూడా వచ్చినప్పుడు వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం కూడా పోలీసులు చేశారు. కానీ ఇవాళ ఏమంటున్నారంటే పోలీసులు నిన్న నాకు ఫోన్ చేసి డిఎస్పీలు వాళ్ళు, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము అసలు బందోబస్తు ఇవ్వలేమనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఇది చట్టవిరుద్ధమైనటువంటి అంశమని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా వారికి తెలియపరుస్తున్నాను. ఒకటి మాత్రం చాలా స్పష్టం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవాళ 9:30 10:30 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, రైతులతో ఇంటరాక్ట్ అయ్యి వెళ్తారు. ఇలాంటి దుష్ప్రచారాలను దయచేసి నమ్మవద్దని ఈ సందర్భంగా చెబుతున్నాను. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఏదో ఒక విధంగా ఈ ప్రోగ్రామ్ని ఫెయిల్ చేయాలని కుట్ర చేస్తున్నది. ఇది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి విధానం కాదని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి, పోలీసు అధికారులకి, పాపం పోలీసు అధికారులు ఏం చేస్తారులే, ప్రభుత్వం వైపు నుంచి ఒత్తిడి వస్తున్నప్పుడు వారు కూడా రూల్స్ను వైలేట్ చేసే పరిస్థితి చేస్తున్నారు. ఇది సరైంది కాదు. మాజీ ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు తప్పనిసరిగా మీ బాధ్యతను మీరు నిర్వహించవలసింది ఉంది అనేది పోలీసు యంత్రాంగం కూడా తెలుసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను.